మాట్లాడి మీరు. అయినా కూడా మీ సబ్జెక్ట్ ఇప్పుడు మీకు ఐదు నిమిషాలు మీరు కంక్లూడ్ చేయండి దయచేసి ప్లీజ్. ఎందుకంటే అన్ని రాజకీయాల పక్షం అందరు సభ్యులు మాట్లాడవలసి ఉంది, చాలా సబ్జెక్ట్ ఉంది కాబట్టి దయచేసి మీరు ఐదు నిమిషాలు కంక్లూడ్ చేయండి ప్లీజ్. కంక్లూడ్ చేయండి
Speaker sir, speaker speaker sir, అక్కడ కమిషన్ ముందు మాకు న్యాయం ఇయ్యలేదు, చేయలేదు.
చేయండి.
ఇక్కడ మీరు కూడా చేయకపోతే ఎట్లా సార్? ఒక్కటే ఒక్కటే రిక్వెస్ట్ స్పీకర్ సార్, ఇగో ఆరు వందల యాభై పేజీల రిపోర్ట్ ఇచ్చిండ్రు.
మీరు మీరు మాట్లాడండి,
ఆరు వందల యాభై పేజీల రిపోర్ట్ మీద గంట సేపటి ఎట్లా పూర్తవుతుంది సార్?
మీరు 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 మాట్లాడండి.
ఇంకోటి సార్, స్పీకర్ సార్, ఇరవై ఇరవై ఎనిమిది సార్లు ఇంటరప్షన్ అయింది సార్ నాకు. ఇరవై ఎనిమిది సార్లు. ఉత్తమ్ గారు ఎనిమిది సార్లు, వెంకటరెడ్డి గారు రెండు సార్లు, శ్రీధర్ బాబు గారు ఐదు సార్లు, పొంగులేటి గారు ఆరు సార్లు, ముఖ్యమంత్రి గారు మూడు సార్లు, జూపల్లి గారు నాలుగు సార్లు.
హరీష్ రావు గారు అన్ని తీసే విధంగా మీకు గంట పదిహేను నిమిషాలు మాట్లాడినారు, ఎందుకు మళ్ళీ దాన్ని వెనుక తీస్తారు?
ఇరవై ఎనిమిది సార్లు ఇంటరప్ట్ చేస్తే ఏం మాట్లాడతాము?
మీరు మాట్లాడి మీకు చాలాసార్లు సమయం ఇచ్చాను.
So my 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 submission with you sir, my submission with you, ఒక్క ఒక్క హాఫ్ అన్ అవర్ ఇవ్వండి, ఒక హాఫ్ అన్ అవర్ బయట చెప్పుకుంటా.
మాట్లాడు, మీరు మాట్లాడి కంక్లూడ్ చేయండి.
ఒక్క హాఫ్ అన్ అవర్, ఒక్క half an hour,
మీకు ఐదు నిమిషాలు మాట్లాడండి, మీరు కంక్లూడ్ చేయండి.
half an hour sir. Speaker sir, అయితే ఈరోజు పోలవరంది చెప్తూ వచ్చిన, ఎందుకు పోలవరం పేరు తేవాల్సిన అవసరం లేదు. ఎందుకు తేవాల్సి వచ్చిందంటే, ఎవరైతే పోలవరం ప్రాజెక్ట్ కట్టినరో ఆయన నాయకత్వంలోనే ఐదు సార్లు అది కూలిపోయింది. ఆయనను తెచ్చి మేడిగడ్డ బ్యారేజ్కు ఎన్డీఎస్ఏ చైర్మన్ గా రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్కున్న శాంటిటీ ఏంది అని నేను అడుగుతా ఉన్నా. ఆ రిపోర్టుకి ఏం శాంటిటీ ఉంటుంది అని అడుగుతా ఉన్నా అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, మరి అదే పోలవరం విషయంలో మరి పోలేదు. మరి మన రాష్ట్రంలో కూడా అధ్యక్ష ఎస్ఎల్బిసి కుప్పగూలింది, ఆయనకి ఎందుకు ఎన్డీఎస్ఏ రాదు? సుంకిశాల కూలింది, ఎందుకు రాదు? మన వట్టెం పంప్ హౌస్ మునిగిపోయింది, ఎందుకు రాదు? పెద్దవాగు ప్రాజెక్టు కొట్టుకపోయింది, ఆడికి ఎన్డీఎస్ఏ ఎందుకు రాదు? దాని మీద ఎందుకు కమిషన్లు వేయరు? ఒక్క ఒక్క మేడిగడ్డ మీద మాత్రమే ఎందుకు ఇంత కక్ష అని చెప్పి ఈ రాజకీయమైన కక్ష అని నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఒక విషయాన్ని మీరు చెప్పాలి అధ్యక్ష. ఇవాళ ఉత్తమన్న కూడా అసెంబ్లీలో మాట్లాడుతూ ఒక ఆన్సర్ ఇచ్చాడు అధ్యక్ష. ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీలో ఇచ్చిన ఆన్సర్. కోదండరామ్ గారు అడిగారు ఏమని కౌన్సిల్లో, whether it is fact that experts opinion that Sundilla and Annaram barrages may also collapse as Medigadda barrage. Uttam Kumar Reddy గారు ఆన్సర్ నో సార్, అంటే అన్నారం సుందిల్ల పర్ఫెక్ట్ గా ఉన్నాయి అని స్పష్టంగా చెప్పారు. అది ఆన్సర్ ఇన్ the council, నాది కాదు. ఇకపోతే అధ్యక్ష, ఎన్డీఎస్ఏ ఏం చెప్పింది? ఎన్డీఎస్ఏ పేజ్ నెంబర్ ట్వంటీ టూలో ఏం చెప్పిందంటే, after obtaining the results from various investigations and an opinion of expert committee, the restoration of block seven of Medigadda will be taken up and the barrage will be under operation. స్పష్టంగా చెప్పింది ఎన్డీఎస్ఏ. సెవెంత్ బ్లాక్ను మీరు నిర్మించి దాన్ని ఆపరేషన్లోకి తెచ్చుకోండి అని చెప్పింది అధ్యక్ష. లక్ష కోట్లు లక్ష కోట్లు అంటారు అధ్యక్ష. ఇవాళ వాస్తవానికి కాళేశ్వరం అంటే ఏంది అధ్యక్ష? మూడు బ్యారేజీలు, రెండు వందల ఇరవై ఐదు గేట్లు, రెండు వందల ఇరవై ఎనిమిది పియర్లు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, రెండు వందల మూడు కిలోమీటర్ల టనలు, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాలు, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్, నూట నలభై ఒక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తుకు లిఫ్టు, రెండు వందల నలభై టీఎంసీల నీటి వినియోగం. వీటన్నిటిలో వీటన్నిటిలో అధ్యక్ష పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ పర్ఫెక్ట్ ఉంది, రెండు వందల మూడు కిలోమీటర్ల టనల్ పర్ఫెక్ట్ ఉంది, ఇరవై ఒక్క పంప్ హౌజులు పర్ఫెక్ట్ ఉన్నాయి, పంతొమ్మిది సబ్ స్టేషన్లు పర్ఫెక్ట్ ఉన్నాయి, పదిహేను రిజర్వాయర్లు పర్ఫెక్ట్ ఉన్నాయి, మూడు బ్యారేజీల్లో అన్నారం సుందిల్లా పర్ఫెక్ట్ ఉంది. మేడిగడ్డ బ్యారేజీలో ఎనభై ఐదు పియర్స్ లో మూడో నాలుగో పిల్లర్లు కుంగినాయి. మేడిగడ్డ బ్యారేజ్కి మనం పెట్టిన ఖర్చు ఎంత? నాలుగు.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, హరీష్ రావు గారు చెప్పిన దానికి అంటే నీళ్లు లేకుండా ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంటుందా? మీరు ఎన్ని టనల్స్ కట్టుకొని, ఎన్ని పైప్ లైన్స్ వేసుకొని, ఎన్ని సబ్ స్టేషన్స్ వేసుకున్నా నీళ్లు లేకుంటే అయితే ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉండదు. వాళ్ళు దేర్ వాళ్ళే చాలా టైం అప్పుడు చాలాసార్లు అన్నారు, మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు గుండెకాయని, మీ గుండెకాయ పగిలిపోయింది. ఆ తర్వాత తతిమే అన్నీ పనిచేస్తున్నాయంటే ఒకటే. ఇప్పుడు మేము కూడా ఎల్లంపల్లి నుంచి ప్రాజెక్టు మిడ్మానేరు పైన ప్రాజెక్టు ఇది ఇదివరకున్న మిడ్మానేరే, ఇదివరకున్న ఎల్లంపల్లి అన్ని పనిచేస్తున్నాయి. మీరు కట్టిన వాటర్ సోర్స్ కోసం కట్టిన మేడిగడ్డ అన్నారం సుందిల్ల బ్యారేజీల విషయంలో మీరు ఎక్కడనో ఒక లైన్ తీసుకొచ్చి మధ్యలో ఏదో చదివినట్టుంది, కానీ చాలా స్పష్టంగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మీరు ఏమనుకున్నా సరే, మీకు ఇష్టం లేకుంటే సుప్రీంకోర్టు జడ్జి మంచోడు కాదు, ఎన్డిఎస్ఏ మంచిది కాదు, ఇంకోళ్ళు మంచోడు కాదు అంటే అది అట్లా కుదరదు. భారతదేశంలో కొన్ని సంస్థలు ఉన్నాయి, కొన్ని కాన్స్టిట్యూషనల్ బాడీస్ ఉన్నాయి. ఆ constitutional bodies statutory bodies formed as an act of parliament. అది మీకు వ్యతిరేకంగా ఇస్తే మరి వాళ్ళ మీద వ్యక్తిగత అభాండాలు వేసి అసలు వాళ్ళ క్రెడిబిలిటీ తగ్గించే ప్రయత్నం, ఇది చాలా తప్పుడు విషయం. మేడిగడ్డ బ్యారేజ్ విషయంలో చాలా స్పష్టంగా మీరు ఏదైతే ఫౌండేషన్కి వాడిన సీకెంట్ పైల్ టెక్నాలజీ ఇది సస్పెక్ట్ ఉన్నది, ఇది అనుమానం ఉన్నది, ఇది మీరు చేయకుండా ఉండాల్సిందే. అదేవిధంగా మీరు ముందు డిపిఆర్లో ఒక ఫౌండేషన్ టెక్నాలజీ వాడతామని చెప్పి వేరే ఫౌండేషన్ టెక్నాలజీ వాడినరు, ఇది సరిగ్గా మరి నిర్మాణం చేయలేదు, ఇది ఇక్కడైతే కూరుకుపోయింది, కుంగిపోయింది, తతిమ్మ అన్ని బ్లాకులు కూడా they are suspect, you have to go through into the foundation of the whole thing. అదేవిధంగా అన్నారం సుందిల్ల విషయంలో కూడా ఇదే టెక్నాలజీ వాడింది కాబట్టి మీరు డీటెయిల్ టెస్టింగ్ చేయండి, ఇది ఉపయోగించలేరు, ప్రస్తుతానికి నీటి నిల్వ చేయకూడదు అని చాలా స్పష్టంగా ఇచ్చిండ్రు. మీరు నీటి, if you cannot store water, what is irrigation project? What is irrigation project you can't store water?
ఇది చ- ఇది హరీష్ రావు గారు సభని యావత్ తెలంగాణ ప్రజానీకానికి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను.